వసంత పంచమి అంటే ఏమిటి? వసంత పంచమి రోజున అక్షరాభ్యాసం ఎందుకు చేయిస్తారు? అలాగే ఈ రోజు పసుపు రంగుకుండే ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మాఘశుద్ధ పంచమి నాడు వసంత పంచమి జరుపుకుంటారు. వసంత ఋతువుకు స్వాగతం పలికే పండుగే వసంత పంచమి. దీనినే శ్రీ పంచమి అని కూడా అంటారు. చదువులకు అధిదేవత, జ్ఞానప్రదాయిని అయిన సరస్వతీదేవి ఈ రోజే జన్మించింది. అక్షరాలకు అధిదేవత అయిన సరస్వతీదేవి బ్రహ్మదేవుని యొక్క భార్య. ధవల వస్త్రాలు ధరించి ఓ చేతిలో వీణ, మరో చేతిలో పుస్తకాలు పట్టుకుని పద్మంపై ఆసీనురాలై ఉండే శ్రీ సరస్వతీదేవి గురించి పద్మపురాణం పేర్కొంది. శ్రీ పంచమి నాడు పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తే అపారమైన జ్ఞానం లభించడమే కాదు, నిరాటంకంగా విద్యాభివృద్ధి జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. వసంత పంచమిని ఉత్తర భారతదేశంలో బాగా విశేషంగా జరుపుకుంటారు. ఈ రోజున పసుపు రంగుకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. పసుపు రంగు దుస్తులు ధరించి పసుపు రంగు వంటకాలు తయారు చేస్తారు. ఎందుకంటే సరస్వతీదేవికి ఇష్టమైన పసుపు పువ్వులు కలిగిన ఆవాల పంట యొక్క కోత సమయాన్ని పండుగ సూచిస్తుంది.